హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. బుధవారం రోజు కదా, ఈరోజు కాస్త లేట్గా అయితే లేచాను. ఏంటంటే ఈ రోజు ఏంటంటే బుధవారంది లక్ష్మణ్ కలిపి బ్లాగ్ అయితే మీకు అయితే షూట్ పెడుతున్నాను. బుధవారం రోజు ఉదయం అయితే ఇంకా అప్పుడు లెగడం లేట్ అవ్వడం వల్ల అందరికీ టిఫిన్ అయితే ఎగ్ మ్యాగీ చేశాను. అది మీకు అందరికీ తెలుసు. అది ఎలా చేయాలి ఏంటని కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అది పెద్ద ప్రాసెస్ లేకుండా. అయితే ఉదయం ఎగ్ మ్యాగీ చేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేస్తాను. ఇంక ఈ లోపు మధ్యాహ్నం ఏం చేద్దాము అని చెప్పి ఆలోచించి ఇంకా అత్తగారు మాయగారు ఉన్నారు కదా, వాళ్ళకి బిర్యానీ చేద్దామని చెప్పేసి బిర్యానీ పెట్టాను. స్టవ్ అది ఎందుకు అలా ఉందంటే ఎలాగో ఈరోజు ఎన్వి వండుతున్నాను, ఇంకంతా ఎన్వి అయిపోతుంది, రేపు లక్షవారం కదా, ఇంకా మధ్య సాయంత్రం అంతా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను స్టవ్ అలా వదిలేసాను. ఇంకా బిర్యానీ పెట్టేసిన తర్వాత ఇంకా ఎన్వి తింటే అదే నాన్ వెజ్ తింటే కనుక దేవుడి సామాన్లు అవి క్లీన్ చేయకూడదు, తీయకూడదు అని చెప్పేసి ఏం చేశానంటే ఉదయం కుదురు దీపం ఒకటి పెట్టేసిన, మళ్ళీ రేపు లక్షవారం కాబట్టి దానికి సంబంధించిన సామాన్లన్నీ కూడా ముందు రోజే తోమేశాను. అంటే ఎన్వి తింటే అదే నాన్ వెజ్ తింటే దేవుడి గుడి ముట్టకూడదు అని చెప్పేసి అన్నారు. అలాగని చెప్పేసి అయితే అన్నీ ముందుగానే తీసిన, ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా, ఇంకా బిర్యానీ కాబట్టి సింపుల్గా పని అయిపోద్ది అనమాట. ఇంకా అదర్ ఇంకే కర్రీస్ చేసినా రసం పెట్టి చారు పెట్టి ఇంకా అన్నీ పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. ఒక బిర్యానీ అయితే అంత పెద్ద ప్రాసెస్ ఉండదు. అది కూడా ఎవరైనా వచ్చారంటే బిర్యానీ చేస్తే సింపుల్గా వాళ్ళకి మర్యాద అయిపోతుంది, ఇంకా వాళ్ళకి స్పెషల్ డిష్ పెట్టామని కూడా ఉంటుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత రెగ్యులర్గా ఈ చింతపండు పాటలు నాకు తక్కువ పాటలు కదండి, ఎక్కడ ఎండ అయితే మాకు ఎటువైపు రావట్లేదు అలా అని చెప్పేసి అలా వదిలేలేను. మొత్తానికైతే ఇంత చింతపండు తీసాను, ఇంకో కొంచెం పావుల వాట 100కి 75 వాటా అయితే తీసేసాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత టీలు అన్నీ అయిపోయి సాయంత్రం దీపం ఎలాగో పెట్టను కదా, ఇంకా బట్టలు అయితే నేను ఐరన్కి అయితే కూర్చున్నాను. కొన్ని అయితే చేశాను, కొన్ని చేసినప్పటికీ కొంచెం అలా ఒక్కదాన్ని అత్తగారు మాయగారు వెళ్ళిపోయేసరికి కొంచెం అలా అయిపోయింది. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది బుధవారం రోజు. ఇంకా లక్షవారం రోజు మార్నింగే లేచి కాస్త టీ పాలు అయితే పెట్టాను. ఉదయాన్నే అయితే కంపల్సరీగా టీ అని మనకి డైలీ అలవాటు కదా. ఇంకా టీ తాగేసిన తర్వాత నైట్ అన్నీ కడిగాను కానండి, వర్షం పడిన వల్ల మళ్ళీ అంత బురద అయిపోయింది. మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ అన్నీ కడిగి వాకిలు అది ముగ్గులు అది పెట్టుకొని దీపం అయితే పెట్టాను అనమాట. చాలా రోజులైంది ఇలా నిండుగా ముగ్గులు పెట్టి. ఇన్నాళ్ళకి ఏంటంటే మా తమ్ముడు పెళ్లి నుంచి నాకు అంత క్లియర్గా ఇంత క్లియర్గా అంటే ఎంత మనస్ఫూర్తిగా ముగ్గులు పెట్టి దీపాలు పెట్టుకున్నంత టైం అయితే ఉండట్లేదు. అది ఈరోజు కూడా చాలా అంటే చాలా మబ్బుగా చాలా వర్షం అయితే చిన్న చిన్న జిడి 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 పడుతుందండి. అంత పెద్ద వర్షం అయితే పడలేదు. 3 గంటలకైతే బాగా గట్టిగా పడింది. ఇంకా ఇలా ముగ్గులు అవి నిండుగా వేసుకొని చాలా రోజులు అయింది కదా. ఇంకా ఈ దీపం అవుతుండే అతనికి టిఫిన్ అయితే చేసి ఇచ్చేసాను. అతను టిఫిన్ తింటున్నారు. ఇంకా ఈ లోపు నేను ఇంట్లో పేరెంటాలకి అలాగే ఇది ఈ తాబేలు అనేది మా తమ్ముడు మ్యారేజ్కి మా పాపకి గిఫ్ట్ వచ్చిందనమాట. అక్కడ ప్రైజ్ వచ్చింది. ఇంకా తాబేలు ఎవరైనా ఇస్తే పెట్టాలన్నా కొన్నాళ్ళు సంథింగ్ అది వచ్చింది కదా అనేది పెట్టేశాను అనమాట. ఇంకా రెగ్యులర్గా ఇంట్లో దీపం అది పేరెంటాలకి ఎలా రెడీ చేసుకున్నా, చాలా రోజుల తర్వాత ఇలా పెట్టినందుకు చాలా తృప్తి అనిపించింది. ఈ మబ్బుగా ఉంది ఏంటంటే ధూపం వల్ల అలా అనిపించింది. ఇంక ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే ఇంత వర్షానికి క్లైమేట్ కూల్గా ఉన్నది కాబట్టి ఇంకా వేడివేడిగా టమాటా వేసి అయితే ఉప్మా చేశాను. ఇంకా అంటే ఏం టిఫిన్ చేద్దాం ఏది అనుకుంటే ఉప్మా చేసి అన్నారు. ఉప్మా అంటే టమాటా వేసి చేయి అంటే టమాటాలు ఏంటంటే కనిపించట్లేదు అని శుభ్రంగా మిక్సీ చేసి వేస్తాను. అంటే పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే అంత నచ్చదని చెప్పేసి నేను టమాటా కొంచెం ఏదైనా కొన్ని దానికి మిక్సీ అయితే వేసేస్తాను. శుభ్రంగా చాలా బాగుండదు ఉప్మా, ఎప్పుడూ లేదు అంత టేస్ట్ అయితే అనిపించింది. నేను ఎప్పుడు ఉప్మా తిన్నా అంతగా చాలా బాగుంది, క్లైమేట్ కూల్ వల్ల ఏమో. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏంటంటే ఇంకా కర్రీస్ ఏమీ లేక శనగపప్పు నానబెట్టాను. కుక్కర్ ఒక పక్క పెట్టేశాను. రైస్ మా ఇద్దరికే కదా, పిల్లలు లేకపోవడం వల్ల ఇంకో కొంచెం అన్నమే పెట్టాను. ఇంకా బెండకాయల కూర ఏంటంటే ఈరోజు దాని షేపులు మారిపోయాయి ఈరోజు. అంటే కొంచెమే పెట్టాను, ఈలోపు ఏదో పని చేసి వచ్చేలోపు ఆ కర్రీ అనేది కొంచెం మాడిందనమాట. అంత ఎక్కువ కాదు, కొంచెం మాడిపోయింది. అది అదేంటంటారు ఎక్కువగా వండితే బాగుండేమో, ఎక్కువగా ఉంటే బంక అయిపోతే, అదే కొంచెం వండితే మాడిపోద్దని ఇప్పుడే నాకు తెలిసింది. ఎక్కువ వేసేటప్పుడు ఇంత రోస్ట్గా అవ్వదు, బంక బంకగా అయిపోతుంది. కొంచెమేమో తొందరగా మాడిపోయింది. నేను కూడా కొంచెం ఆయిల్ తక్కువ వేసానేమో, కొంచెం అయితే అడుగంటైతే అంటేసింది, కానీ కూర అయితే టేస్ట్గానే ఉంది. ఇంకా ఇంకొక వెరైటీ ఏం చేస్తానంటే శనగపప్పు కర్రీ చేసాను. ఈ శనగపప్పు ఏంటో ఇది చాలా కుస్తీ పట్లు పట్టానండి. కరెక్ట్గా 11:30కి అయితే పోపు వేసి కుక్కర్ పెట్టాను. దగ్గర దగ్గర 1:30 అయిపోయింది. అంత టైమే పట్టదు, ఏంటి ఇంత టైం ఉడుకుతుంది ఏంటి అని చెప్పేసి అడు చూస్తే ఈలోపు ఎందుకో మా అమ్మ ఫోన్ చేస్తే ఈ శనగపప్పు ఇలాగా నాకు ఇలా టార్చర్ పెట్టిందంటే అది ఎలా లావు పెద్దగా ఉందా చిన్నగా ఉందా అనేది పెద్దగా ఉందని చెప్పాను. కాకపోతే బఠానీ పప్పు అయితే తొందరగా ఉడకదు, అది ఓన్లీ శనగపిండి అది ఆడించుకోవడానికే బాగుంటుంది అని చెప్పింది. మనకేం తెలుస్తుంది, సీనియర్సే కదా. ఇంక ఈ లోపు అయితే శనగపప్పు మొత్తానికి అది ఎలాగోలాగైతే ఉడికిపోయిందిలేండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లో అదో కర్రీ చేశాను. ఇంకా మంగళవారం రోజు బెండకాయ పులుసు చేశాను కదా, పులుసు అనేది ఏదైనా కొంచెం దాచిపెట్టుకొని తింటేనే దాని టేస్ట్ అనమాట. ఇంక నేను మొన్నటిది కొంచెం ఎలా ఉంది అని టేస్ట్ చేశాను, మంగళవారం ఉంది కదా, టేస్ట్ చేశాను, చాలా బాగుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసి ఎక్కడక్కడైతే పెట్టేశాను. ఇంకా నా మధ్యాహ్నం నైట్ డిన్నర్ కంటే చపాతీ చేసేద్దామని, ఆ కూర ఉంది కాబట్టి చపాతీ చేసేయచ్చు. ఇంకా ఈ లోపు అవన్నీ పనులు ఇంకా కొంచెం కొంచెం ఇంట్లో మెషిన్ పనులు అవన్నీ రెగ్యులర్గా చేయవలసినవి అయితే చేశాను. బయటికి వెళ్ళి చిన్న పని ఉంటే ఆ పని కూడా చేసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా సాయంత్రం దీపం కోసం దీపం పెట్టే ముందు ఇవన్నీ ఉదయం అన్నీ తీసేస్తాను. వీలైతే ఈరోజు నైటే క్లీన్ చేసేస్తాను, తోమేసుకుంటాను. లేదంటే రేపు ఉదయాన్నే తీసి ఉంచుకుంటే స్నానం చేయకుండానే తోమేయొచ్చు అని చెప్పేసి నేను అవి తీసేసాను. సాయంత్రం దీపం అది పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ డిన్నర్లో చపాతీ కాదు, వంట పని అయితే ఏమీ లేదు. ఇంకా ఈ 2 డేస్ వ్లాగ్ అయితే ఇలా సింపుల్గా అయిపోయిందండి.
ఈ 2 డేస్ వ్లాగ్ ఇలా పిల్లలు లేకపోవడం వల్ల మరీ బోర్ కొడుతుంది అనమాట. ఏమైనా చేసి పెట్టడానికి చేయడానికి కూడా ఇంకా వాళ్ళు లేరు కదా, నేను ఏమీ చేయట్లేదు. ఇంకా నైట్ ఏంటంటే పడుకునే ముందు ఒకసారి వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసి రెగ్యులర్గా వంట దీపం ఎలా అవుతుందో రెగ్యులర్గా ఈ యూట్యూబ్ కూడా నాకు ప్రతిరోజు కూడా అదొక కంపల్సరీగా పనిలా అయిపోయింది అనమాట. ఇంకా నైట్ ఇవన్నీ దీపం అది కంపల్సరీగా సాయంత్రం పెడతాను. అంటే ఇలా మనస్ఫూర్తిగా దీపం పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఈ 2 డేస్ ఇలా గడిచిందండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.